ప్రస్తుత ఆధునిక యుగంలో హవా అంతా కృత్రిమ మేధదే. ఎక్కడ విన్నా అంతా ఏఐ గురించే. ప్రపంచవ్యాప్తంగా యువతంతా AI, drone, robo technology, aerospace, electronics కోర్సులపై ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. అలాంటి కోర్సులని అందిస్తోంది గీతం యూనివర్సిటీ. ఆ దిశగా ముందడుగు వేసి ఇండియన్ ఆర్మీతో కుదుర్చుకున్న ఒప్పందానికి సేవలు అందించనున్నారు. అలాగే రోబోటిక్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగంలో డ్రోన్స్, రోబోటిక్ పరిజ్ఞానాన్ని దేశ సేవ కోసం వినియోగిస్తామంటున్నారు. మరి ఆ కోర్సుల ప్రత్యేకతలేంటి? ఈ కథనంలో తెలుసుకుందాం.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సాంకేతికత ఊపందుకోవడంతో యువత ఏఐ వైపు మొగ్గు చూపుతోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ గీతం యూనివర్సిటీ తొలిసారిగా రోబోటిక్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సులు ప్రవేశపెట్టగా తొలి ఏడాది 30 మంది విద్యార్థులు కోర్సు పూర్తి చేసుకున్నారు. ఏఐ సాయంతో డ్రోన్స్, రోబోలను అసెంబుల్ చేయడం, వాటిని ప్రోగ్రామింగ్ చేయడం నేర్చుకున్నారు. మనుషులు వెళ్లలేని దట్టమైన అడవులు, కొండ ప్రాంతాలకు చేరుకునేలా ఆర్నిథోప్టర్ రోబోలను ప్రవేశపెట్టారు విద్యార్థులు. ఏదైనా వస్తువు, పెద్ద పరికరాలు అడ్డు వచ్చినా లక్ష్యాన్ని చేరేలా అటానమస్ మొబైల్ రోబోలను ఆవిష్కరించారు. కేరళలోని వయనాడ్ లాంటి కొండ ప్రాంతాల్లోకి వెళ్లేలా గ్రిప్పర్ రోబోలు, ట్రాక్ బాట్ రోబో, టాస్క్ బాట్ రోబోలను ప్రోగ్రామ్ చేయడంపై పట్టు సాధించారు. మరోవైపు పక్షిలా ఎగిరే డ్రోన్స్, యుద్ధ సమయాల్లో శత్రు సైన్యాన్ని ధీటుగా ఎదుర్కొనేలా చిన్న సైజు డ్రోన్స్ ను రూపొందించి ఔరా అనిపిస్తున్నారు. సైన్యానికి సేవలు అందించేలా గీతం యూనివర్సిటీ భారత సైన్యంతో ఒప్పందం కుదుర్చుకుంది. దీని ప్రకారం గీతం విద్యార్థులు ఆర్మీ ఉపయోగిస్తున్న టెక్నాలజీని అక్కడికి వెళ్లి తెలుసుకునేలా వీలుంటుంది. సైనికుల పిల్లలు హైదరాబాద్, వైజాగ్, బెంగళూరు గీతం బ్రాంచ్లలో ఎక్కడైనా చేరవచ్చని యాజమాన్యం తెలిపింది. ఆర్మీతో ఒప్పందాలు తమకు ఎంతో మేలు చేస్తాయని చెబుతున్నారు విద్యార్థులు. తాము నేర్చుకున్న పరిజ్ఞానం దేశ సైన్యానికి అందించేందుకు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటామని వివరించారు.
సో ఈ ఎంఓఈ ప్రోగ్రామ్ సైన్ చేయడం వల్ల I think చాలామందికి డైరెక్ట్గా ఫీల్డ్లోనే కాకుండా వేరే ఫీల్డ్స్ నుంచి కూడా ఆర్మీకి కాంట్రిబ్యూట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నేను జస్ట్ ఫస్ట్ ఇయర్ ఒకటి కంప్లీట్ అయింది కాబట్టి I'm excited to be a part of this program.
Basically మా ఫ్యామిలీ కూడా డిఫెన్స్ బ్యాక్గ్రౌండ్. సో ఇప్పుడు వచ్చి ఇండియన్ ఆర్మీ గీతం యూనివర్సిటీతో ఎంఓయూ అన్నది సైన్ చేయడం is a really proud moment. And robotics అన్నది కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి మాకు ఈ కెరియర్ తోటి. So we can contribute to defence అన్నది Makes us really proud and grateful. So drone technology అని మాకు టెప్ ల్యాబ్స్ అవి ఉన్నాయి, రోబోటిక్స్ ల్యాబ్స్. అందులో డ్రోన్స్ అవి మేమే స్టూడెంట్స్ స్టార్టింగ్ నుంచి డిజైన్ చేసి, మేక్ చేసి, కోడ్ చేస్తాం.
గీతం యూనివర్సిటీలో అత్యాధునిక ల్యాబ్ సదుపాయంతో పాటు నిష్ణాతులైన అధ్యాపక బృందం నిరంతరం తమకు నాణ్యమైన విద్యను అందిస్తున్నారని చెబుతున్నారు విద్యార్థులు. ఆర్మీతో గీతం చేసుకున్న ఒప్పందాలు తమకు ఎంతో మేలు చేస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు చూసినట్టయితే మన ఎంఓయూ సైనింగ్ జరిగింది గీతం యూనివర్సిటీ హైదరాబాద్ మధ్య ఇండియన్ ఆర్మీ. ఇది చాలా ఉపయోగకరం. నేను ప్రస్తుతం ఫోర్త్ ఇయర్ ఉన్నాను. ఇట్లాంటి ఎన్నో రావాలని కోరుకుంటున్నాను. మన జూనియర్స్ కూడా ఉపయోగపడుతుంది ఇంటర్న్షిప్ అట్లాంటి వాటిలో జాయిన్ అవ్వడానికి.
యూనివర్సిటీతో అంత ఈజీగా ఇండియన్ ఆర్మీ ఎంఓయూ సైన్ చేయదు. ఇంత ఇన్నోవేషన్ అండ్ ట్రైనింగ్ కలిగిన ఈ డిపార్ట్మెంట్తో ఇండియన్ ఆర్మీ కొలాబ్ అవ్వడం అనేది, ఈ టూ మేజర్ ఈ డిపార్ట్మెంట్స్ వర్క్ చేస్తే లైక్ కొత్త కొత్త ఇన్నోవేషన్స్ అండ్ వస్తాయని మేము అందరూ అనుకుంటున్నాం.
తమ యూనివర్సిటీ ఇండియన్ ఆర్మీతో కుదుర్చుకున్న ఒప్పందాల వల్ల తమ బాధ్యత మరింత పెరిగిందని చెబుతున్నారు గీతం వర్సిటీ అధ్యాపకులు. సాంకేతికతను అందిపుచ్చుకొని ఎప్పటికప్పుడు కొత్త నైపుణ్యాలను విద్యార్థులకు నేర్పిస్తామన్నారు. సాంకేతిక పరిజ్ఞానంలో ముందున్న దేశాలే యుద్ధాల్లో విజయాలు సాధిస్తున్నాయని, అందుకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దుతున్నామని వివరించారు.
We also contribute to the nation in terms of particularly defense, and మేము కూడా అక్కడ రీసెంట్గా ఉన్న టెక్నాలజీ చదివి, స్టడీ చేసి, మళ్ళీ ఫర్దర్గా డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. Delay is crucial in the war time, and delay and accurate communication is also important. If you have the rigid communication without any delay, so మనము వార్లో సగం గెలిచినట్టే. So communication plays lot of role and we are contributing in the direction.
ఈ పర్టికులర్ ఎంఓయు సైనింగ్ ద్వారా మా గీతం పిల్లలు ఇండియన్ ఆర్మీకి ఎక్స్పోజ్ అవుతారు. సో that అక్కడ జరిగే రియల్ టైం వర్క్ కొంతైనా ఇక్కడ వీళ్ళు నేర్చుకొని, రేపు 4 ఇయర్స్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా వీళ్ళు నో ఎంప్లాయబుల్గా అవుతారని ఈ యొక్క చిన్న చిన్న స్టెప్, ఇది ఒక చిన్న స్టెప్ వేస్తున్నాం.
ఇప్పుడున్న సిచ్యువేషన్, వార్ సిచ్యువేషన్లో మొత్తం ఎలక్ట్రానిక్స్, డ్రోన్స్, టార్గెట్స్ని ఎలా డిస్ట్రాయ్ చేయాలి, టార్గెట్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది యాక్చువల్గా మాకు ప్రత్యక్షంగా ఈ ఎంఓయూ ద్వారా మాకు ఒక అనుభవం అనేది వస్తుంది. మా పిల్లలు దీన్ని బాగా యూజ్ చేసుకొని ఈ టెక్నాలజీని నేర్చుకోవడానికి, తర్వాత ఫర్దర్ ఏదైనా రీసెర్చ్ యాక్టివిటీ కానీ, ప్రస్తుతం ఆర్మీకి హెల్ప్ఫుల్ అయ్యే యాక్టివిటీస్లో మేము చిన్న చిన్న ప్రాజెక్ట్స్ కానీ, ఏదైనా ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ లాంటివి చేయాలనుకుంటున్నాము.
కృత్రిమ మేధ సాయంతో నేర్చుకున్న డ్రోన్ టెక్నాలజీ, రోబోటిక్ పరిజ్ఞానాన్ని దేశ సైన్యానికి ఇవ్వడానికి తాము ఎల్లప్పుడూ సిద్ధమేనని చెబుతున్నారు గీతం వర్సిటీ విద్యార్థులు.
గీతం యూనివర్సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రోబోటిక్ కోర్సు ఈ ఏడాది పూర్తి చేసుకున్న విద్యార్థులందరూ కూడా వారు ఏమైతే నేర్చుకున్నారో ఈ రోబోటిక్ను ఆపరేట్ చేయడం, అలాగే ఈ డ్రోన్స్ను ఎగరవేయడం, అలాగే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి వీటిని ఎలా ఆపరేట్ చేయాలనే విషయాలను ఇప్పటికే నేర్చుకున్నారు. దీనికి సంబంధించి గీతం యూనివర్సిటీ ఇండియన్ ఆర్మీతో కీలకమైనటువంటి పలు ఒప్పందాలను చేసుకుంది. ఈ ఒప్పందాల్లో భాగంగా ఈ విద్యార్థులందరూ కూడా దానికి సంబంధించి తమ సాంకేతికతను, నేర్చుకున్న సాంకేతికతను ఉపయోగించేందుకు ఆసక్తిగా ఉన్నామని, ఇది మాకు చాలా ప్రౌడ్ మూమెంట్ అని విద్యార్థులందరూ కూడా చెబుతున్నారు. కెమెరా పర్సన్ నరేంద్రతో సూరిబాబు, ETV news, Hyderabad.